గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. మూఢమైన మనసు మోడుగా పలు విధ మదన పడుచు మూల్గా మాయనందు భీతి చెందుచుండు బీరువై జీవించ రక్షణసగు గురువు రాఘవేంద్ర. మూఢమైన మనసు మోడుగా పలువిధ మదన పడుచు మూల్గా మాయనందు భీతి చెందుచుండు భీరువై జీవించ రక్షణసగు గురువు రాఘవేంద్ర. కర్మధర్మములను గౌరవించు గురువు శుక్లపక్ష రీతి శోభనిచ్చు. కర్మధర్మములను గౌరవించు గురువు శుక్లపక్ష రీతి శోభనిచ్చు. చేరి నిత్య కొలువు చేయగా జ్ఞానము రక్షణసగు గురువు రాఘవేంద్ర. చేరి నిత్య కొలువు చేయగా జ్ఞానము రక్షణసగు గురువు రాఘవేంద్ర. పతిత పావనుడని పలికేను పలుమార్లు కావరమ్ము నన్ను కరుణతోడ. పతిత పావనుడని పలికేను పలుమారు కావరమ్ము నన్ను కరుణతోడ. పాప పుట్ట పెంచె పాపినై తొలగించి రక్షణసగు గురువు రాఘవేంద్ర. పాప పుట్ట పెంచె పాపినై తొలగించి రక్షణసగు గురువు రాఘవేంద్ర. అవని మనుజ జన్మ ఆశగా జీవితం బాహ్య బంధములకు బానిసైతి. అవని మనుజ జన్మ ఆశగా జీవితం బాహ్య బంధములకు బానిసైతి. సతతమీదు నామ సంకీర్తనే చేతు రక్షణసగు గురువు రాఘవేంద్ర. సతతమీదు నామ సంకీర్తనే చేతు రక్షణసగు గురువు రాఘవేంద్ర. ఆట వెలది పద్యమవనిన స్మరింప శిష్యకోటి సంతసించు మదిన. ఆట వెలది పద్యమవనిన స్మరింప శిష్యకోటి సంతసించు మదిన. మహిమ జూపు మంత్రమై మీదు నామంబు రక్షణసగు గురువు రాఘవేంద్ర. మహిమ జూపు మంత్రమై మీదు నామంబు రక్షణసగు గురువు రాఘవేంద్ర. ఇది శ్రీ కోపల్ల హనుమంతరావు గారిచే సమర్పించబడిన పద్యమాలిక.